ఒక మాట గణేష్ గారు, చాలా విచిత్రంగా కొండా సురేఖ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు ఏం మాట్లాడలేదు ఎందుకు అంటే నాకు నాకు అర్థం కాని ప్రశ్న మాత్రమే అడుగుతున్నాను సుమండి. ఇది ప్రశ్న అనుకోవద్దు.
అన్న నేను నేను అన్న నేను నిబద్ధత గల కాంగ్రెస్ కార్యకర్తని. మా వాళ్ళు ఇప్పుడు నా కొడుకు తప్పు చేసినా, నా వాళ్ళు తప్పు చేసినా నా కొడుకు దొంగ అని నేను అనలేను. నా కొడుకు తప్పు చేసినా నేను అన్ను. నా మనసులో ఉండే పర్సనల్గా అక్క నువ్వు అట్లా మాట్లాడుకుంటే బాగుండేది అని అంటా అంటా కానీ నేను అన్ను, అనలేదు.
అన్నారా?
కలిసినప్పుడు చెప్తా అక్క అంటాను, అంతేగాని నేను విపరీతంగా ఎదురు తిరిగి మాట్లాడింది నుంచి ఎందుకంటే
అంటే మనం చా మనం బేసిక్గా సినిమా పర్సన్స్, మీరు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీని మించిన ఇండస్ట్రీ లేదు. మనం ముప్పై ముప్పై ఐదు ఏళ్ళగా నా ఇంకా
నేను ఆవిడకి నేను పర్సనల్ కలిసినప్పుడు చెప్తా అక్క అట్లా అనమాకలేక అని చెప్తా. కానీ
పబ్లిక్ అయిపోయింది అసలు సమంత గురించి ఆవిడ ఆ విధంగా మాట్లాడడం ఏంటి, నాగార్జున గారి ఫ్యామిలీని ఆ విధంగా రచ్చకెక్కించడం ఏంటి, మీలాంటి వ్యక్తి ఊరుకోవడం ఏంటి అన్నది నేను నాకు అర్థం కానిది. ఇదేం ప్రశ్న కాదు, నా సందేహం.
నేను కాంగ్రెస్ మనిషిగా నేను ఏం మాట్లాడలేనన్నా. ఆవిడ అనుకుని ఉంటే బాగుండేది, ఆవిడ అనుకుని అక్క అనుకుని ఉంటే బాగుండేది.
పార్టీ
చేదే పొరపాటు అన్న, మనుషులు నాకు పొరపాట్లు చేస్తారన్న.
అదే కేటీఆర్ కేటీఆర్ గారి మీద అక్కసుతో ఆవిడ ఆ అక్కసు అంతా డైవర్ట్ చేసి వీళ్ళు భుజాల మీద తుపాకీ పెట్టి కేటీఆర్ని పేల్చడానికి ట్రై చేసిన సందర్భం అది. నేను ఆ తర్వాత నేను దాని మీద వీడియో కూడా చెప్పాను, చాలా పొరపాటు అది. ఎందుకంటే
అయిపోయిందిగా, అయిపోయింది. చిన్న కోర్టులో ఉంది వ్యవహారం, మనకి ఎందుకులేనా.
అవునా, అవును
కోర్టుకు వెళ్ళారు కదా, సరే చూసుకుంటారు అది. కానీ అట్లాంటి
ముఖ్యమైన విషయం, మీరు అసలు సినిమా నిర్మాణం అన్నదానికి మీరు ఎందుకు దూరంగా ఉన్నారు?
దూరంగా లేనన్నా, అనుకోకుండా దూరం జరిగింది.
అదే మరి
నా గమ్యం నా నా అదంతా సినిమానే. తప్పకుండా సినిమాలు తీస్తా, తప్పకుండా ఇండస్ట్రీలో ఇండస్ట్రీని బ్లాక్ బస్టర్లు ఇస్తా, అందులో డౌటే లేదు.
అంటే ఎప్పటి నుంచి
నేను అనుకుంటున్నా ఈ ఈ మంచి సినిమా తీస్తే అన్న ఎంట్రీ ఎట్లా ఉండాలంటే,
రీఎంట్రీ ఎంట్రీ కాదు,
రీఎంట్రీ ఎట్లా ఉండాలంటే మామూలుగా ఉండకూడదు.
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ లాగా ఉండాలి,
అట్లా ఉండాలి, అట్లా తీయాలి. ఏదో సినిమా తీసాం, సినిమా తీయటం ఎంతసేపు అన్న, రోజు పది క్లాపులు కొట్టచ్చు.
కరెక్ట్. బట్ chiranjeevi గారితో మీరు ఏమి ప్లానింగ్ అవకాశం లేదా? మీరు అడిగారా?
అడగలేదు.
ఎందుకంటే ఇప్పుడు మీరు చాలా అత్యంత సన్నిహితులు వాళ్ళ కుటుంబానికి.
అని అట్లా మనం అది నేను అనుకుంటున్నా కదా, వాళ్ళు అనుకోవాలిగా. అట్లా అదేముంది. కానీ chiranjeevi గారు ప్రజలు తెలుగు జాతికి సన్నిహితులు.
అఫ్ కోర్స్
ఇండస్ట్రీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు నేనున్నాను రియాక్ట్ అయ్యే మహోన్నత వ్యక్తి మెగాస్టార్ chiranjeevi.
అసలు దానిలో డౌటే ఉంది.
జర్నలిస్టులు కానీ ఒక కాదు, జర్నలిస్టులు కానీ ఒక ఏ ప్రొడక్షన్లో రంగం కానీ ఎవడున్నా కానీ, అందుకని అన్న దేవుడు ఆయనకు అన్ని ఇచ్చాడు, ఆ స్టేటస్ ఇచ్చాడు. మంచి తను నడుస్తుంటే నేను అంటా కదా, ఆయన ఒక లిమిటెడ్ ఎడిషన్ రా నాయన, లిమిటెడ్ పీస్ అది భగవంతుడికి భగవంతుడు సృష్టించిన లిమిటెడ్ పీస్లు ఉంటాయి కొన్ని, అందులో ఆయన chiranjeevi అనేది ఒక లిమిటెడ్ పీస్. chiranjeevi పుట్టాడు, ఆయనతో పాటు వచ్చిన సమకాలీకులు అందరూ, ఆయనతో వచ్చిన వాళ్ళందరూ ఎట్లున్నారు, ఆయన ఎట్లున్నాడు.
నేను ఈ ప్రశ్న మొట్టమొదటి మిమ్మల్ని అడుగుతున్నాను ఈ కంటెంట్ మీద. నేను రాసిన కంటెంట్లు ఉన్నాయి, నేను ఈ వీడియోలు చెప్పినవి ఉన్నాయి, కానీ వ్యక్తిగతంగా నేను అడగడం అన్నది మీరే మొట్టమొదటి వ్యక్తి. chiranjeevi గారికి భారతరత్న రావడం మీద మీ తాలూకు ఒపీనియన్ ఏంటి చెప్పండి?
రావడం అది ఆయనకు మనం మన భారతరత్న గౌరవించుకున్నట్టు అని ఫీల్ అవుతాను నేను.
బస్,
ఎందుకంటే ఆయనకు అర్హత ఉందన్న. ఆయన భారతరత్న మనం గౌరవించుకోవాలంటే chiranjeevi గారు అంటే ఇవ్వాలి. ఏంది సార్, ఎక్కడ మనిషి ఆయన, ఏంది ఆయన, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం వచ్చాడు, ఒక కాంట్రవర్సీ ఉంది ఆయనకి, ఒక వ్యవహారం. మన భారతరత్న గౌరవించుకోవాలంటే chiranjeevi గారు లాంటిని చూజ్ చేసుకోవాలి.
కరెక్ట్.
ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టుకున్నాడు.
బ్లడ్ బ్యాంక్
కాదు, ఒకటి కాదు, ఒక క్యారెక్టర్ ఏంటి, ఒక అచీవర్, ఒక మనిషి, ఒక మానవత్వం, ఒక మంచితనం, ఒక నై ఒకడిని ఒకడిని ఎవడ సమాజ సేవ అయినా పక్కన పెట్టన్నా చాలామంది అన్ని చేయటం కాదు, ఆయన మనసు ఒకడు చెడు కోరుకోడు, ఆయన మనసు ఒకడు చెడు కోరుకోడు. ఆయన డెఫినెట్గా వస్తుంది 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 వస్తుంది.
అదే ఇప్పుడు అంటే బాలయ్య బాబు గారికి పద్మవిభూషణ్ అని అదొకటి న్యూస్. ఇప్పుడు నెక్స్ట్ chiranjeevi గారికి భారతరత్న అన్న దాని మీదే చర్చలు సినిమా ఇండస్ట్రీలో చాలా వేడిగా వాడిగా జరుగుతున్నాయి.
అర్హత ఉంది, వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే భారతరత్న వయసు మా సచిన్ టెండూల్కర్ గారు కూడా భారతరత్న ఇచ్చారు కదా సార్.
చిన్న కుర్రాడు కదా,
chiranjeevi గారికి టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నా, మెగాస్టార్ భారతరత్న వస్తుంది, తీసుకో.
టూ హండ్రెడ్ పర్సెంట్ అవును, ఈ మన తెలంగాణలో అవార్డుల గురించి అసలు మాట్లాడట్లేదు.
చేస్తున్నారుగా, చేస్తున్నారు. బట్టి అన్న మొన్న నాలుగైదు మీటింగులు పెట్టాడు, గద్దర్ అవార్డ్స్ అని పెట్టారు.
గద్దర్ ఓకే
సార్, నా కొడుకులు మమ్మల్ని సరిగ్గా అంటలు కానీ చాలా మంచి గవర్నమెంట్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్. ఎవరికైనా యాక్సెస్ తలుపు తీసుకుని వెళ్ళొచ్చు అన్న, మీకు అర్థం కావట్లా.
కాంగ్రెస్ కల్చరే అది, కాంగ్రెస్ కల్చర్ అది.
ఎవరి దగ్గర తలుపు తీసుకుని వెళ్ళొచ్చు. మీరు మరీ ఎక్కువ అందుబాటులో ఉంటే విలువ ఉందన్నట్టు మా మంత్రులు మా ముఖ్యమంత్రి అందుబాటులో ఎక్కువ ఉండటం వల్ల ఏమనుకో ఎవరు పడితే మాట్లాడుతున్నారు. కానీ మా వాళ్ళు కూడా చిన్న చిన్న తప్పులు అదే ఆఫీసర్లను కంటిన్యూ చేసి వాళ్ళు చేసినట్టుగా దాని మీద మాకు ఉంటుంది. కానీ కాంగ్రెస్ బ్యూటీ ఎంత గొప్పదండి కాంగ్రెస్ పార్టీ.
దానిలో డౌట్ లేదు, హైలీ డెమోక్రటిక్ పార్టీ కదా కాంగ్రెస్ అది, రాచరిక వ్యవస్థ కాదు కదా కాంగ్రెస్.
మీరు ఏందండి, ఎవరినైనా కాదు, ఎవరినైనా అద్భుతంగా చేస్తే ఒకటితో. ఇప్పుడు ఒకడు చెప్తున్నా సార్, వేరే రాష్ట్రాల దగ్గర ఎక్కడన్నా వేరే పంతి పట్ల ముఖ్యమంత్రి కూర్చుంటే పక్కన మంత్రులందరూ ఇట్లా నుంచొని దూరం దూరం నుంచొని ఉంటారు.
అవును,
మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే పక్కన మంత్రులందరూ సమకాలికులు, కొలీగ్స్.
అదే ఆ ఫ్యూడలిజం లేదు,
హెడ్ హెడ్ మాస్టర్కి మాస్టర్కి తేడా ఏముంటుంది? ఒక వాళ్ళు పిల్లల వాళ్ళు పిల్లల క్లాసులు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి.
ఏం లేదు, ఏలేదు ఒక అను పిల్లలు చెప్పాలి.
హెడ్ మాస్టర్కి అంత బ్యూటీ కాంగ్రెస్ పార్టీ.
నన్ను దానిలో డౌట్ లేదు.
మీరు కాంగ్రెస్ పార్టీని ఊరికే కాంగ్రెస్ పార్టీ అది ఇది అంటే నాకు అనిపిస్తుంది, ఏమో ఏంద్రా కాంగ్రెస్ పార్టీని అంటారా అనుకుంటాను నేను.
అదే అంటే ఏం లేదు, ఈ పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం దాని తాలూకు ఇంపాక్ట్, దాని తాలూకు
దా ఆ ఇంపాక్ట్ వీళ్ళు ఇచ్చిన దాన్ని కూడా మా వాళ్ళు కరెక్ట్గా వాడాలి, జనంలోకి పంపించాలి, జనంలోకి ఎక్స్పోజ్ చేయాలి. ఒరే నాయన, గతంలో ఇది, ఇప్పుడు ఇది, మీరు ఆలోచించుకోండి. పదవులు రాంగాలు ఇంట్లోకి వెళ్ళి కూర్చొని నాకు పదవి వచ్చింది కదంటే కాదు. పద పదవి వచ్చిన ప్రతి ఒక్కడికి పదవి అనేది అలంకారం కాకూడదు. ఏకే ఫార్టీ సెవెన్ గన్నిస్తే సైనికుడు ఎట్లా ఉండాలో అవకాశాన్ని గన్తో టక్ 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 కాల్చి చేస్తుండాలి.
అవకాశాన్ని వాడుకోవాలి
శత్రు శేషాన్ని నాశనం చేయటమే పదవ.
కరెక్ట్ కరెక్ట్.
శత్రుశేషాన్ని నాశనం చేయకుండా పదవి రాగాలు ఇంట్లో పడుకుంటే ఎట్లన్నా?
కాదు, యుద్ధం చేయడానికి అది ఒక ఆయుధం.
ఏదో ఆ ఆయుధానికి మీకు ఇచ్చిన లైసెన్స్ అది.
ఎగ్జాక్ట్.
ఏకే ఫార్టీ సెవెన్ మీ చేతిలో పెట్టారు. ఏకే ఫార్టీ సెవెన్ చేతిలో ఉన్నప్పుడు ఎందుకు ఊరికే తుడుచుకొని పెట్టుకోవడానికి కాదు, ఏకే ఫార్టీ సెవెన్తో శత్రువులను కాల్చేయమని చెప్తున్నారు.
కాదండి, కాదు కాదు, మీరు నేను ఇప్పుడు మీ ఇందాక మీ రూమ్ లో చూశాను, అన్ని పుస్తకాలు ఒక లైబ్రరీ లాగా.
ఆ కాల్చండి మీరు.
మీరు బుక్స్ చదువుతారా?
నాకు ఇష్టమైంది అదే అన్న.
అవునా?
నేను ఏ రోజు నాలుగైదు పేజీలను ఏదో ఒక బుక్ చదువుకుంటాను, నాకు ఇష్టం.
అదే మీ అంతే మీ మాటకారితనం.
మాటకారితనం కదా నా బుక్ చదివితే ఏదో వాస్తు చరిత్ర అన్న గొప్పదే నాగేంద్ర అన్న. పెద్ద పెద్ద వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అన్న, వాళ్ళు రాసిన ప్రతి వరడు మనం ఎప్పటికి అప్డేట్ కావాలన్నా. మన చిన్నప్పుడు చిన్నప్పుడు మనకు హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో టెలిఫోన్ ఫోన్ వచ్చిన కొత్తలో నోకియా అని ఒక ఫోన్ ఉండేది.
అవును, ఎస్ ఎస్ గుర్తుంది.
నోకియా. ఎందుకు లేదు ఇప్పుడు ఆ ఫోను? ఆ ఫోన్ ఎందుకు లేదన్న ఇప్పుడు?
ఎన్నో మారిపోయి వెర్షన్స్ ఎన్నో మారిపోయి
కాదా? యాపిల్ ఫోన్ ఇప్పుడు పదహారో వెర్షన్.
అవును.
ఆ యాపిల్ ఫోన్ రాగాలే అక్టోబర్లో వస్తుంది, సెప్టెంబర్లో అక్టోబర్లో ఒక వన్ మంత్ నుంచి నాకు ఫోన్ కావాలని ఎందుకు యాంగ్జైటీగా ఉంటాం? అప్డేట్ చేస్తాడు.
అప్డేట్ చేస్తాడు.
మనం కూడా అప్డేట్ కావాలన్నా. మనం యాపిల్ ఫోన్ ఒక ఫోన్ అప్డేట్ అయితేనే దానికి అంత పిచ్చి. మనిషి అప్డేట్ కాకపోతే ఎవడు పట్టించుకుంటాడన్నా?
అమ్మో, ఈ
నాకు మేము ఇరవై ఏళ్ల ముందు నోకియా ఫోన్ ఇట్లా కొనుక్కున్నామండి, చాలా సెంటిమెంట్ అండి. ఆ ఫోన్ రాగానే నాకు బ్లాక్ బాస్టర్ వచ్చిందండి, ఆ ఫోనే వాడతానే అండి అంటే కుదరదు. ప్రతి మనిషి, ప్రతి హీరో, ప్రతి డైరెక్టరు, ప్రతి నిర్మాత అప్డేట్ కావాలి. chiranjeevi గారు మేము వచ్చిన కొత్తల్లో మేము వచ్చిన కొత్తలో ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు బీరం మస్తాన్ రావు వాళ్ళు వీళ్ళు డైరెక్షన్ చేశారు.
అవును.
ఆ రోజు అప్పట్లో ఖైదీకి కోదండరామరెడ్డి గారు నాకు బ్లాక్ బాస్టర్ ఇచ్చాడు. కోదండరామరెడ్డి గారికి ఇప్పుడు ఇవ్వాలంటే కుదరదు. ఈరోజు ఎవడు ఆయన సమాజానికి కావాలని బ్లాక్ బాస్టర్, తెలుగు ఇండస్ట్రీకి కావాలని బ్లాక్ బాస్టర్, తెలుగు ప్రజలకు కావాలని బ్లాక్ బాస్టర్. ఒక బ్లాక్ బాస్టర్ ఇస్తే కొన్ని వందల వేల కుటుంబాలు హ్యాపీగా ఉండటానికి కావాలి బ్లాక్ బాస్టర్.
అవును.
అందుకని దాని కరెక్ట్ వెపన్ అప్డేట్ అయిన వస్తువుని తీసుకురావాలి. ట్యాబ్లెట్ కొన్నప్పుడు చాలా వాల్యుబుల్ ఏనన్నా, ఎక్స్పైర్ అయిపోయినాక ఆ ట్యాబ్లెట్ వాల్యూ విషం అవుద్ది విషాన్ని వేసుకుంటాం, అయ్యో మేము డబ్బులు పెట్టుకున్నాం, మేము డబ్బులు పెట్టుకున్నాం, ఏదో పొరపాటును మర్చిపోయాం, ఎక్స్పైర్ అయిపోయినా మన దగ్గర పనిచేస్తలే వేసుకుంటే ప్రాణం పోద్ది.
కదా మరి. ప్రాణం పోద్ది.
అట్లాగే అప్డేట్ కాని వాళ్ళు
డేంజరస్,
కాని వాళ్ళు డేంజరస్ అంతేగా, వాస్తవం కదా.
ఫెంటాస్టిక్.
అప్డేట్ డైరెక్ట్ ఇప్పుడు ఎప్పుడైనా కసితో ఉన్నాడుతో పని చేయాలన్నా.
అవును.
రిలాక్స్ అయినట్టుతో పని చేస్తే ఎందుకు చేయాలి?
ఏం అసలు రిలాక్స్
నాకు బ్లాక్ బాస్టర్ నా చేతిలో ఉందండి. నేను బ్లాక్ బాస్టర్, నేను చెప్పింది జరగాలి, నేను మనం చెప్పింది జరగాలనుకున్న వాడికి బ్లాక్ బాస్టర్ వస్తుంది. నేను చెప్పుకునే నేను చెప్పింది జరగాలని బ్లాక్ బాస్టర్ ఒకటి వచ్చినా రెండోది రాదు. నేను చెప్పింది జరగాలి, మనం చెప్పిందే జరగాలి. నేను చెప్పిందే జరగాలి అని సినిమాలు తీసిన వాళ్ళు చాలామంది అధపాతాళం గెలిపోయారు. నేను చెప్పిందే జరగాలనుకున్న వాళ్ళు రాజ్యాలు కోల్పోయారు. నేను చెప్పిందే జరగాలనుకున్న వాళ్ళు ఆస్తులన్నీ కోల్పోయారు. మనందరం కలిసి చేయాలనుకున్న వాళ్ళు ఈరోజు కూడా నెంబర్ వన్ ఉన్నారు. ఉదాహరణ అదానీ కంపెనీ కానీ, అంబానీ కంపెనీ కానీ, ఏదైనా కానీ టీం వర్క్ టీమ్ టీం వర్క్ అనేది గొప్పదన్నా.
నేను చెప్పిందే ఎస్
నేను ఒక్కడు చెప్పింది జరగాలి, ఏ మీరందరూ చేయండి అంటే ఒకటేనన్న జీవితంలో. సింహాలన్నీ ఉన్నాయన్న, ఓ పక్క అన్ని గాడిదలు ఉన్నాయన్న, రెండు ఫైటింగ్ పెట్టాం, ఇట్లా పెట్టాం. ఎవరు గెలుస్తారా? నిజం చెప్పు, నిజం చెప్పు.
సింహాలు
కదా. ఈ సింహాల టీంలో ఈ గాడిదని తీసుకొచ్చి ఒకటిని కెప్టెన్గా పెట్టి, ఈ గాడిదల టీంకి తీసుకొచ్చి సింహాన్ని పెట్టి పోటీ చెప్పి నడిపించేవాడు ఒక దమ్మున దమ్మున్నాడై ఉండాలి, నడిపించేవాడు దమ్మున్నాడై ఉండాలి.
Correct correct.
సింహాలందరికీ వాడు కెప్టెన్, గా సింహాలన్నీ ఉంటాయి. గాడిద ఏ మీరు అందరూ వెనక్కి తిరగండి నన్ను సింహాలన్నీ వెనక్కి తిరుగుతాయి. ఈ సింహం మీరు అన్నీ వెనకాల చేసాం అంటే అది గుర్తుపెట్టుకో.
గాడిదలన్నింటినీ పరిగెట్టేస్తుంది.
అంటే నడిపించే నాయకుడు, శాసించేవాడు, Hero వాడు, అది ఉండాలి.
That matters, that matters. ఎస్, hundred percent.
వాస్తవా కాదు అది?